హాయ్ ఫ్రెండ్స్, Anaganaga kathaluకు స్వాగతం. ఈరోజు చెప్పే కథను వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా అంగదేశం అనే ఒక రాజ్యం కలదు. ఆ రాజ్యాన్ని మందపాలుడు అనే రాజు పరిపాలిస్తున్న రోజులవి. ఆ రాజుకి లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారునికి విక్రమార్కుడు అని నామకరణ చేశాడు రాజు. విక్రమార్కుడికి 3 ఏళ్లు నిండాయి. చూడముచ్చటనిపిస్తున్నాడు. ఆడుకుంటున్న కుమారుణ్ణి చూసి పొంగిపోతున్నాడు రాజు. రాజు ఆనందాన్ని హెచ్చిస్తూ పురోహితుడు అన్నాడిలా, రాకుమారిని వర్చస్సు ముందు తేజస్సు ముందు అందరూ తీసి కట్టే మహారాజా, వారికి వారే సాటి అన్నారు పురోహితులు. బాగా చెప్పారు అన్నారు రాజు. అంతలోనే ఏదో గుర్తు వచ్చినట్లుగా అడిగారిలా, అన్నట్టు రాకుమారుని జ్యోతిష్యం గురించి మీరు చెప్పనే లేదు. అబ్బాయి పుట్టినప్పుడు అడిగితే 3 ఏళ్లు నిండితే గాని ఏదీ చెప్పరాదన్నారు. నిండాయి కదా, చెప్పండి ఇప్పుడు. తప్పకుండా అన్నాడు పురోహితుడు. చేతిలోని తాళపత్రాలు తెరిచి అటూ ఇటూ తిరగేసి, రాకుమారులు సాహసవంతులు, కీర్తిమంతులు, మీకు తగిన కుమారులు. అయితే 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 ఇంకేం లేదు మహారాజా, రాకుమారుల వివాహం విషయంలోనే కొంచెం ఇబ్బంది ఉంది. ఏమిటా ఇబ్బంది అని అడిగారు రాజుగారు. రాకుమారునికి జాతకరీత్యా వారు ఓ పేద ఇంటి పిల్లని వివాహం చేసుకుంటారు. పేదపిల్ల అయితేనేం అందంలోనూ గుణంలోనూ బహు దొడ్డదామె అన్నాడు పురోహితుడు. ఉన్నత రాజవంశానికి చెందిన రాకుమార్తులే నా కోడలు కావాలి గాని పూటకి గతిలేని పేదపిల్ల నా కోడలవుతుందా? ఒప్పుకోను అన్నారు రాజుగారు. అప్పుడు పురోహితుడు ఇట్లా చెప్పారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా జాతకాన్ని విధిని మార్చలేం మహారాజా. దైవ నిర్ణయాన్ని మనం మార్చడం అసాధ్యం. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాను. మీరు కొంచెం శ్రమించి ఆ పిల్ల ఎక్కడ పుట్టింది, లేదంటే ఎక్కడ పుట్టబోతుంది, ఆ వివరాలు చెప్పండి ఆజ్ఞాపించాడు రాజు. పురోహితుడు సరేనని రాత్రింబగళ్ళు పత్రాలు పరిశోధించి పరిశీలించి ఓ వారం రోజుల తరువాత తెలియజేశారిలా. రాజ్యానికి ఉత్తరాన ఉన్న పురుషోత్తపురంలో ఒక పేద రైతు కుటుంబంలో మీ కాబోయే కోడలు రేపు సూర్యోదయం వేళ జన్మిస్తున్నది అని పురోహితుడు చెప్పారు. పేదరైతు పిల్ల తన కోడలా? జరగదుగాక జరగదు అనుకున్నాడు రాజు. రాత్రంతా ఆ విషయమై తీవ్రంగా ఆలోచించాడు. ఆలోచన ఒక కొలిక్కి రావడంతో వ్యాపారిలా వేషం మార్చుకున్నాడు రాజు. పురుషోత్తపురానికి ప్రయాణమయ్యాడు రాజు. సూర్యోదయం అయ్యింది. గుర్రం మీద వెళుతూ ఉంటే ఓ గుడిసె ముందు ఓ రైతు కూర్చుని బోరున ఏడవడాన్ని గమనించాడు రాజు. అక్కడాగి గుర్రం దిగి అడిగారు, ఎందుకయ్యా ఏడుస్తున్నావు అని అడిగారు మారువేషంలో ఉన్న రాజుగారు. ఏం చెప్పమంటారు స్వామి, నాకు ఇప్పటికే 5 ఆడపిల్లలు. ఇప్పుడు ఈ సూర్యోదయం వేళ ఇంకో ఆడపిల్ల పుట్టింది. ఇప్పటికే అంతా ఓ పూట తిని ఇంకో పూట పస్తుంటుంటే ఇప్పుడు ఈ పిల్లతో ఎలా ఏగాలో తెలియడం లేదు అన్నాడు రైతు. తను చేరాల్సిన చోటుకే చేరానని, ఇక ఆలోచనను కార్యరూపంలో పెట్టడమే ఆలస్యమని అనుకున్నారు రాజు. అనుకుని ఇలా అన్నారు. ఆరో ఆడపిల్లతో వేగలేనంటున్నావు కదా, అయితే ఓ పని చెయ్యి, ఆ పిల్లను నాకిచ్చేయి. అందుకు బదులుగా బహుమానంగా నీకు 100 రూపాయలు ఇస్తాను అన్నారు రాజుగారు. అంతకంటే అదృష్టం ఏముంటుంది స్వామి, తప్పకుండా తీసుకోండి అన్నాడు రైతు. భార్యకి మిగిలిన పిల్లలకి నచ్చజెప్పి అప్పుడే పుట్టిన పసికందుని రాజుకిచ్చేశాడు రైతు. ప్రతిఫలంగా 100 వరహాలు అందుకున్నాడు. చేతిలోని పసికందును పరిశీలనగా చూశాడు రాజు. పసికందు ముఖంలో రాచకళ ఉట్టిపడుతుంది. పై పెదవి మీద ముక్కు కిందగా చిన్న పుట్టుమచ్చ చూడ చక్కగా ఉంది. అందంగా ఉంది పిల్ల. అయినా సరే ఆ పిల్ల తనింటి కోడలు అయ్యేందుకు వీలు లేదనుకున్నాడు రాజు. ఓ చేత్తో ఆ పిల్లను పట్టుకుని మరో చేత్తో గుర్రం నడుపుతూ ఓ నదీ తీరానికి చేరుకున్నాడు. ఆగాడక్కడ. ఎవరూ లేరు. అదే అవకాశంగా పిల్లను నదిలోనికి విసిరేశాడు. విధిని, జాతకాన్ని, దైవ నిర్ణయాన్ని మార్చలేము అన్న పురోహితుని మాట గుర్తుకు వచ్చింది రాజుగారికి. పగలబడి నవ్వుకున్నారు. ఇప్పుడు తాను చేసింది పాపమే కావచ్చు, కానీ విధిని ఎదిరించాను, మార్చాను, విజయాన్ని సాధించాను అనుకున్నారు రాజుగారు. గుర్రం ఎక్కి వెనుతిరిగారు. అంతఃపురానికి చేరుకున్నారు. పురోహితుని పిలిచి చేసిన ఘనకార్యాన్ని గొప్పగా చెప్పుకున్నారు. ఎంత పని చేశారు మహారాజా అని బాధపడ్డాడు పురోహితుడు. నేను చేసింది పాపమే కావచ్చు, కానీ నేను విధిని ఎదిరించి విజయం సాధించానా లేదా? ముందు ఆ సంగతి చెప్పు అడిగాడు రాజు. విధిని ఎదిరించి విజయం సాధించడం సాధ్యం కాదు మహారాజా, చూస్తుండండి ఏం జరుగుతుందో అన్నాడు పురోహితుడు. ఏం జరుగుతుంది? ఈపాటికే ఆ పిల్లను ఏ పాములో చేపలో పొట్టన పెట్టుకుని ఉంటాయి, జరిగేదదే అన్నారు రాజుగారు. అయితే రాజు ఊహించినట్లుగా జరగలేదక్కడ, అందుకు భిన్నంగా జరిగింది. చుట్టూ చూసి ఎవరూ లేరనుకున్నారు రాజు. కానీ ఉన్నారక్కడ. చేపల కోసం నదిలో వలవేసి ప్రవాహానికి వల కొట్టుకుని పోకుండా దాని తాళ్లను మొలకి కట్టుకున్నాడు ఓ జాలరి. కట్టుకుని గట్టుమీది చెట్ల గుబర్లలో బువ్వకి కూర్చున్నాడు అతను. వడ్డిస్తుంది భార్య. ఇంతలో విసురుగా ఏదో పడి వల చెదిరినట్టుగా అనిపించింది. నడుముకు కట్టిన తాడు గుంజుతుందతన్ని. పెద్ద చేప ఏదో పడి ఉంటుందనుకుని లేచి పరిగెత్తాడు జాలరి. బువ్వ తిని వెళ్ళవయ్యా కేక వేసింది భార్య. ఆగవే, బువ్వ తర్వాత తింటాను, ముందు వలలో పడిన చేపను చూసి అన్నాడు. వలను జాగ్రత్తగా గట్టుకు లాగాడు. చేపకి బదులుగా ఏడుస్తున్న అందమైన పసికందు కనిపించింది. ఆ పసికందును చూడగానే జాలరికి ఆశ్చర్య ఆనందాలు కలిగాయి. ఏమే అంటూ భార్యను కేకవేసి పిలిచాడు. వచ్చిన భార్యకు వలలో దొరికిన పసికందును చూపించాడు. దేవుడిచ్చిన బిడ్డయ్యా, చానా బాగుంది అంది భార్య. పిల్లలు లేరని ఎప్పుడూ బాధపడేదానివి, దేవుడిస్తాడులే బాధపడకు అంటే నమ్మేదానివా? ఇప్పుడు ఏమంటావు అన్నాడు జాలరి.
జాలరి అతని భార్య చాలా సంతోషించి ఆ దొరికిన పాపకి సుందరి అని పేరు పెట్టుకుని పెంచసాగారు. ఆ పాపకి 16 ఏళ్లు వచ్చాయి. రాజుగారు పురోహితుడు వేటకు వెళ్లారు. సాయంత్రానికి వేట ముగించుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో వారికి దాహం వేసింది. ఓ గుడిసె ముందు ఆగారు. దాహమని చెప్పు, మంచినీరిమ్మను పురోహితుడిని ఆజ్ఞాపించారు రాజు. పురోహితుడు గుడిసె ముందు నిల్చున్నాడు. రాజు చెప్పినట్టుగానే ప్రార్థించాడు. కాసేపటికి నడుమున చిన్న కుండ ఉంచుకుని ఓ యువతి బయటికి వచ్చింది. అందంగా ఆనందంగా ఉన్నదామె. దారి తప్పి గుడిసెలో తలదాచుకున్న రాజకుమారిలా ఉంది. పై పెదవి మీద ముక్కు కిందగా ఉన్న పుట్టుమచ్చ చూడచక్కగా ఉంది. రండి, దాహం తీర్చుకోండి కుండను వంచిందామె. దోసిట పట్టి నీరు తాగి ముందు మహారాజు, తర్వాత పురోహితుడు సేద తీరారు. వేటకి వచ్చారా? నవ్వుతూ అడిగింది యువతి. అవును అంటూ ఆమె పై పెదవి మీద పుట్టుమచ్చ చూసి ఆశ్చర్యపోయారు రాజుగారు. అది గమనించిన పురోహితుడికి ఆ యువతి ఎవరన్నది తెలిసిపోయింది. చిన్నగా నవ్వుకున్నారు. నీ పేరేమిటి? అడిగాడు మహారాజు. సుందరి. నీ తల్లిదండ్రులు ఎవరు? అని అడిగారు రాజు. తల్లిదండ్రులను పిలిచింది. గుడిసెలో నుంచి జాలరి, అతని భార్య బయటికి వచ్చారు. చెప్పండయ్యా, ఏం కావాలి? అడిగారు. ఈ పిల్ల నీ కూతురేనా? జాలరిని అడిగాడు మహారాజు. నా కూతురేనయ్యా అన్నాడు జాలరి. నిజం చెప్పు గద్దించాడు రాజు. ఆ గద్దింపుకు వణికిపోతూ జాలరి భార్య తమకు సుందరి ఎలా దొరికింది వివరంగా చెప్పింది. నిజం చెప్పినందుకు మీకు 10 వరహాలు బహుమానంగా ఇస్తున్నాను, తీసుకోండి అన్నాడు రాజు. దయగల మహారాజులు అంది జాలరి భార్య డబ్బును కళ్ళకద్దుకుంటూ. అయ్యా, తమరు కూడా ఓ నిజం చెప్పాలి. మీరు మహారాజులా వ్యాపారులా? అడిగాడు జాలరి. అతనికి మందపాలుని చూసిన దగ్గర నుంచి రాజేమో అని అనుమానంగా ఉంది. రాజైతే నిలబెట్టి మాట్లాడటం మర్యాద కాదనుకున్నాడు అతను. తమను వ్యాపారులనుకుంటున్నాడు జాలరి. అలా అనుకోవడమే మంచిదనుకున్నాడు రాజు. వ్యాపారులం అన్నాడు రాజు. పురోహితుణ్ణి తీసుకుని బయలుదేరారు అక్కడి నుంచి రాజుగారు. కొంత దూరం ప్రయాణించి ఓ చోట ఆగి పురోహితుడితో నోరు తెరిచి ఏదో చెప్పబోతుండగా పురోహితుడే ఇలా చెప్పాడు. జాతకాన్ని, విధిని, దైవ నిర్ణయాన్ని మనం మార్చలేం మహారాజా. అప్పుడన్న మాటే ఇప్పుడు అంటున్నాను. నేనంతా గ్రహించాను. సుందరి మీ కోడలై తీరుతుంది. ఒప్పుకోను, ఇప్పుడు కూడా విధిని ఎదిరిస్తాను అన్నాడు రాజు. వద్దు మహారాజా, మీరు మళ్ళీ ఎలాంటి దారుణానికి పూనుకోవద్దు. నా మాట వినండి బతిమిలాడాడు పురోహితుడు. వినలేదు రాజు. పురోహితుణ్ణి నగరానికి వెళ్ళిపోమ్మని చెప్పి అతను మళ్ళీ జాలరి గుడిసెకు చేరుకున్నాడు. ఏంటయ్యా మళ్ళీ వచ్చారు? అడిగాడు జాలరి.
సుందరికి వంట చేయటం బాగా వచ్చా అడిగాడు రాజు. చాలా బాగా వచ్చయ్యా, చేపల కూర చేసిందంటే లొట్టలు వేసుకుని తినాల్సిందే అన్నాడు జాలరి. అయితే ఓ పని చేద్దాం. అంగదేశంలోని మా తమ్ముడు గోపాలుడికి మంచి వంటగత్తె కావాలి. అక్కడికి సుందరిని పంపిద్దాం. ముప్పూటలా భోజనం, వసతి, మాసానికి 10 వరహాల పారితోషికం చెల్లిస్తాడు. ఇష్టమైతే ఇప్పుడే లేఖ రాస్తాను, అమ్మాయిని పంపించు అన్నాడు రాజు. మహదానందంగా అంగీకరించాడు జాలరి. తాను వెళ్ళనంటే వెళ్ళి తీరాలన్నాడు సుందరితో. పంపనంటే భార్యకు నచ్చజెప్పాడు అతను. ఒప్పించాడిద్దరిని. రాజు లేఖ రాశాడు. సుందరి అటు అంగదేశానికి సాగనంపి తాను ఇటు మిత్రదేశం వంగదేశానికి ప్రయాణమయ్యాడు రాజు. వంగదేశంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఏనాటి నుంచో తనని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ రావాలని పట్టుబట్టారు. దానికోసమే రాజుగారు వంగదేశానికి ప్రయాణమయ్యారు. రాజుగారు గుర్రం మీద వంగదేశానికి, సుందరి కాలినడకన అంగదేశానికి బయలుదేరారు. ఫ్రెండ్స్, తర్వాత ఏం జరిగిందో రెండో భాగంలో చూడండి. Thanks for watching. కథ రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.